హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా చేసుకునే rava kesari అండి. ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. అలానే ఒక హాఫ్ కప్పు జీడిపప్పు తీసుకున్నాను. ఒక పావు కప్పు కిస్మిస్ తీసుకున్నాను. ఇంకా టేస్టీగా ఉండడానికి కొంచెం యాలకుల పొడి యాడ్ చేస్తామన్నమాట లాస్ట్లో. అలానే ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. అలాగే బాండి స్టవ్ మీద పెట్టి అది హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న నెయ్యిని కూడా బాగా హీట్ చేసుకోండి. అలానే ఆ నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా తీసుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఈ రెండు వేసిన తర్వాత స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచండి. మనం మంట అనేది హైలో పెడితే ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి త్వరగా అవి ఏగిపోయి మాడిపోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అంతే కదా. అవి తీసి పక్కన ఉంచుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న రవ్వ ఉంటుంది. ఆ రవ్వని అదే యొక్క నెయ్యిలో సిమ్లో పెట్టి అది రంగు మారేంత వరకు కూడా వేయించాలి. ఆ రవ్వ అనేది మనం ఎంత బాగా ఆ నెయ్యిలో వేయిస్తే ఆ స్వీట్ అనేది అంత టేస్ట్గా వస్తుందండి. ఈ స్వీట్ చేయడానికి మనకు కొంచెం ఓపిక అనేది అవసరం. చాలా నిదానంగా చాలా ఓపికగా చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ని మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూసారా, రంగు మారుతుంది. అది వేయించేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుందండి. అంతే, మన రవ్వ వేగిపోయింది. కప్పు ఉంది కదా, ఇదే కప్పుతో 4 కప్పులు నీళ్లు మరల కాగించి పోయండి. ఎందుకంటే చల్లనీళ్ళు అస్సలు పోయొద్దు. చల్లనీళ్ళు పోస్తే మనం ఆ వేయించిన రవ్వ అనేది ఉండలు కట్టేసి శుద్ధలా వస్తుందన్నమాట. అప్పుడు ఈ నీళ్లు పోసిన తర్వాత కూడా మీరు సిమ్లోనే ఉంచి వాటిని చాలా దగ్గరగా వచ్చేంత వరకు కూడా వాటిని మీరు తిప్పుతూనే వాటిని ఉడికించాలన్నమాట. వేడి నీళ్ళు మాత్రమే రవ్వలో పోయండి, చల్లనీళ్ళు అస్సలు పోయొద్దు. kesari అనేది టేస్టే మారిపోతుంది, అస్సలు బాగోదు. ఈ యొక్క స్వీటు పూర్తయ్యేంత వరకు కూడా స్టవ్ని మనం మీడియం సిమ్లోనే ఉంచండి. మనం ఏది హైలో పెట్టినా సరే టేస్ట్ మారుతుంది, మనకి రుచిగా అంత రాదు, మాడిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. దగ్గర పడింది కదా రవ్వ. ఈ రవ్వ దగ్గర పడినప్పుడు ఇందాక నేను చూపించాను కదా రవ్వ తీసుకున్న కప్పు, ఆ కప్పుతో కప్పున్నర షుగర్ తీసుకోండి. ఎందుకంటే ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 2 కప్పులు కూడా వేసుకోవచ్చు. మనం మరీ ఎక్కువైనా బాగోదు కాబట్టి నేను కప్పున్నర పంచదార మాత్రం తీసుకున్నాను అనమాట. ఇంకా మీకు స్వీట్ ఇంకా కావాలి అనుకుంటే మాత్రం మీరు కప్పున్నర తీసుకోవచ్చు. ముందు ఒక కప్పు తీసుకున్నాను కదా, ఇది హాఫ్ కప్ అనమాట. ఇది కూడా ఆ రవ్వలో పూర్తిగా కరిగే అంతవరకు కూడా దాన్ని తిప్పుతూ కలుపుతూ ఉండండి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనం ముందుగా అది నీటిలో పోసి ఉడికిన తర్వాత ఒక శుద్ధలా అనిపిస్తుంది కదా. ఇప్పుడు పంచదార వేసిన తర్వాత ఆ రవ్వ అంతా చాలా వరకు లూజ్ అవుతుంది చూడండి.
అలా కరిగేంత వరకు కూడా అలా తిప్పుతూనే ఉండండి. స్టవ్ని సిమ్లో ఉంచుకోండి. అంతేనండి. ఇది కూడా దగ్గర పడుతుంది కదా, కొంచెం చిటికెడు కలర్ఫుల్గా ఉండటానికి మనం కలర్ తీసుకున్నామండి. చాలా తక్కువ తీసుకోండి, కలర్ మాత్రం ఎక్కువ వేయొద్దు. అంతేనండి. ఎందుకంటే కలర్స్ వాడడం మంచిది కాదు కదా, కాకపోతే పిల్లలకి అట్రాక్టివ్గా ఉండడానికి మనం తీసుకుంటాం అన్నమాట. చూసారా, ఇప్పుడు వరకు అవన్నీ వేసినవన్నీ ఒక లెక్క, ఇప్పుడు మనం కలర్ వేసిన తర్వాత చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. అలానే మనం ముందుగా వేయించి పక్కనుంచుకున్న జీడిపప్పు కూడా ఇప్పుడు తీసుకోండి. అది తీసుకుని అవి మొత్తం వాటిలో కలిసేంత వరకు కూడా తిప్పుతూ కలుపుతూ ఉడకబెట్టండి. అంతేనండి. మన స్వీట్ చేయటం నిదానంగా చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా వస్తుంది. నేను యాలకుల పొడి కూడా కలిపేశాను. లాస్ట్లో ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకోండి. ఇంకా ఆ టేస్ట్ని మీరు ఆస్వాదిస్తే కనీసం వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ స్వీట్ టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. రోజు కొంచెం తిన్నా సరే చాలా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా, అసలు చూస్తుంటేనే తినేయాలనిపించే అంతలా కలర్ఫుల్గా వచ్చిందండి స్వీట్ అనేది. మీరు కూడా మీరు ఇంట్లో పిల్లలకి ఇలా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట మనం ఎన్ని డబ్బులు పెట్టి తీసుకొచ్చినా ఇంట్లో చేసిన స్వీట్ అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అంతేనండి, సింపుల్గా అయిపోయింది కదా. నేను చేసిన ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు మన ఛానల్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో.